వినియోగదారులు గ్యాస్ కనెక్షన్లకు ఆధార్ కార్డుతో లింక్ చేసుకుని కేవైసీ చేయించుకోకుంటే ప్రభుత్వ రాయితీలు వర్తించవని జోరుగా ప్రచారం సాగుతుంది. పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీలో ఈ వదంతులు ఊపందుకున్నాయి. దీంతో నిరక్షరాస్యులైన గిరిజనులు గ్యాస్ ఏజెన్సీల వద్ద బారులు తీరారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి మార్గదర్శకాలు రాలేదని, అటువంటి వదంతులు నమ్మవద్దని గ్యాస్ ఏజెన్సీల సిబ్బంది విజ్ఞప్తి చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గ్యాస్ ఏజెన్సీల వద్ద గిరిజనులు బారులు తీరారు. గ్యాస్ కనెక్షన్లు కేవైసీ చేయించుకునేందుకు గంటల కొద్దీ క్యూలైన్లో వేచి ఉంటున్నారు. తమ గ్యాస్ కనెక్షన్లకు ఆధార్ లింక్ అవ్వకపోతే ప్రభుత్వం అందిస్తామన్న ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు పథకం వర్తించదని జోరుగా ప్రచారం సాగుతుండటంతో నిరక్షరాస్యులైన గిరిజనులు ఆందోళనతో గ్యాస్ ఏజెన్సీ కేంద్రాలకు పరుగులు పెడుతున్నారు. ఉచిత సిలిండర్లు అందవని 2-3 రోజుల్లో ఆధార్ లింక్ కేవైసీ అప్డేట్ ఉండాలని, లేకపోతే మీ గ్యాస్ కనెక్షన్లు ఆగిపోతుందని ఇటీవల ఏజెన్సీ ప్రాంతంలో జోరుగా ప్రచారం సాగుతుంది. ఇదంతా నిజమే అని నమ్ముతున్న అమాయక గిరిజనం ఏజెన్సీ కేంద్రాల వద్ద గంటల సమయం పాటు నిరీక్షిస్తున్నారు. అయితే అటువంటిదేమీ లేదని, ప్రభుత్వం నుంచి ఎటువంటి మార్గదర్శకాలు రాలేదని, ఇలాంటి వదంతులు నమ్మవద్దని గ్యాస్ ఏజెన్సీల సిబ్బంది విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కేవైసీ చేయించుకునేందుకు గడువేమీ లేదని, ఎప్పుడైనా చేసుకోవచ్చని సిబ్బంది చెబుతున్నారు. ఒకవైపు నెట్ సరిగ్గా పనిచేయక, మరొక వైపు సర్వర్ పనిచేయక గ్యాస్ డీలర్లు ఇబ్బంది పడుతున్నామని చెబుతున్నారు.